ప్ర‌జ‌ల దాహార్తి తీర్చేందుకే చ‌లివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం నగరంలోని జీటీ రోడ్లో ఉన్న డీసీసీబీ బ్యాంకు వద్ద వేసవి తాపం అధికంగా ఉండడంతో డీసీసీబీ బ్యాంకు వారు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వేసవి తీవ్రత అధికంగా ఉండడంతో ప్రజల ఆరోగ్యం దృష్ట్యా చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్న పలువురు ప్రతినిధులకు అభినందనలు తెలిపారు. ప్రజలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. బయటకు రావాల్సి వస్తే గొడుగును ధరించాలని తెలిపారు. చలివేంద్రాలు ఏర్పాటు చేయడం గొప్ప విషయమని ప్రజలు దానిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో D C C B C E O D Satyanarayana, T D P నగర అధ్యక్షులు మాదరపు వెంకటేష్, టీడీపీ నాయకులు ఇప్పిలి తిరుమల, రమణ మాదిగతో పాటు జీఎం వరప్రసాద్, జగదీష్, డీజీఎంలు సత్యనారాయణ, సునీల్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కేంద్ర సహకార బ్యాంకు వారు ఈ ఓల్డ్ ఏదైతే ఇక్కడ బిల్డింగ్ ఉందో ఇక్కడ చలివేంద్రం శ్రీకాకుళం పట్టణానికి ఎంతో మంది జిల్లా నలుమూలల నుండి ఇక్కడికి వస్తారు. వారికి దాహార్తి తీర్చడం కోసం వేసవి కాలంలో ఇక్కడ ఈరోజు ఈ చలివేంద్రం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ డి డిసిసిబి సిఇఓ గారికి, అలాగే ఇతర సిబ్బందికి, అలాగే నగర ఆ నాయకులకు, కూటమి నాయకులకు, అందరికీ, డివిజన్ ఇన్ఛార్జీలకి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ చలివేంద్రం వేసవిలో స్వచ్ఛమైన నాణ్యమైన నీటిని ఇక్కడ సరఫరా చేయబడుతుంది కనుక పట్టణ వాసులందరూ కూడా ఇది ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ నమస్కారం.